Hello friends, welcome back to our channel. ఉద్యోగ అవకాశాల కోసం నిరీక్షిస్తూ సమయాన్ని వృధా చేసేందుకు బదులుగా ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి లాభదాయకమైన వ్యాపారాలు ప్రారంభించడం మేలని నిపుణులైతే సూచిస్తున్నారు. ప్రస్తుత ఆధునిక ప్రపంచంలో చిన్న పెట్టుబడితో ప్రారంభించే నెలల వ్యవధిలోనే స్థిర ఆదాయాన్ని అందించే వ్యాపారాలు లభ్యమవుతున్నాయి. ఈ టెక్నాలజీ ఆధారిత వేదికల ద్వారా యాప్ ఆధారిత సేవలు, food delivery, medicine delivery, ride sharing వంటివి ఇప్పుడు ఎంతోమంది యువతకు ఉపాధి మార్గాలు అందిస్తూ ఉన్నాయి. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే ఇంటి వద్ద నుంచే నెలకు లక్షల్లో ఆదాయాన్ని పొందొచ్చు. ఇప్పుడు మనం తెలుసుకోబోయే బిజినెస్ ఓ అద్భుతమైన ఆలోచనగా నిలుస్తోంది. దీనివల్ల మీకు స్థిరమైన ఆదాయం లభించడంతో పాటు వ్యాపార ప్రపంచంలో నిలదొక్కునే అవకాశం కూడా ఉంటుంది. ఈ వ్యాపార విధానాన్ని ఈ వ్యాపార విధానం పేరు క్లౌడ్ కిచెన్. ఈ రోజుల్లో చిన్న పట్టణాల నుంచి మెట్రో నగరాల వరకు ఈ కాన్సెప్ట్ విస్తృతంగా పాపులర్ అయింది. సాధారణంగా రెస్టారెంట్ లేదా హోటల్ ఏర్పాటు చేయాలంటే అధిక పెట్టుబడి ఉండాలి, ప్రైమ్ లొకేషన్ అవసరం, ఇంటీరియర్ డిజైనింగ్ వంటి అనేక ఖర్చులు ఉంటాయి. అయితే క్లౌడ్ కిచెన్ వ్యాపారంలో ఈ ఖర్చులు ఏమీ ఉండవు. మీ ఇంటి నుంచే మీరు ఈ బిజినెస్ ప్రారంభించవచ్చు. కేవలం ఒక మంచి కిచెన్ ఏర్పాటు చేసుకుంటే చాలు. ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అయిన స్విగ్గీ, జొమాటో వంటివి మీకు ఆర్డర్లు అందిస్తాయి. ఇవి మీ బిజినెస్ను పెద్ద ఎత్తున విస్తరించే అవకాశాలు కల్పిస్తాయి. కిచెన్ సెటప్ చేసుకోవాలి. దానికి కావాల్సిన పెట్టుబడి దాదాపు ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు ఉండొచ్చు. ఆపై మున్సిపాలిటీ అనుమతులు, food safety authority, F S S A I licence, G S T registration వంటివి తీసుకోవాలి. ఇవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మీరు డిజిటల్ ఫుడ్ డెలివరీ యాప్స్లో మీ కిచెన్ నమోదు చేసుకోవాలి. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత రోజు ఆన్లైన్ ఆర్డర్లు వస్తాయి. స్విగ్గీ, జొమాటో డెలివరీ బాయ్స్ ఆ ఫుడ్ను కస్టమర్లకు అందిస్తారు. అదనంగా మీ పరిసర ప్రాంతాల్లో మీరు స్వయంగా డెలివరీ మోడల్ అమలు చేస్తే అధిక లాభాలను పొందొచ్చు. మీరు సర్వ్ చేసే ఆహార రకాలైన veg, non veg, biryani, Chinese, Mughlai, north Indian వంటివి విస్తృతంగా ఉంటే కస్టమర్ల ఆదరణ పొందడం ఇంకా తేలిక. ఇది ఒక మొబైల్ రెస్టారెంట్ తరహాలో ఉంటుంది. ఈ ట్రక్కులు స్పెషలైజ్డ్ కిచెన్ వాహనాలుగా రూపుదిద్దుకుంటాయి. వీటిని మెల్లగా నడుపుతూ పబ్లిక్ ప్రదేశాల్లో ఆహారం తయారు చేసి విక్రయించవచ్చు. ఇది తక్కువ పెట్టుబడితో ప్రారంభించగలిగే వ్యాపార విధానం. వేదికను ఎంచుకోవడంలో స్వేచ్ఛ, ఆహార రకాల ఎంపికలో ప్రయోగాత్మకత ఉండటంతో ఇది త్వరగా డిమాండ్ పొందే వ్యాపారంగా మారుతోంది. ఈ రెండు వ్యాపారాలు ఆధునిక అవసరాలను దృష్టిలో పెట్టుకుని రూపొందించబడినవి. చిన్న స్థాయిలో మొదలుపెట్టి మంచి క్వాలిటీతో సేవలు అందిస్తే నెలకు లక్షల్లో లాభాలు పొందే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.